Hi hello welcome to RGvmedia. నేను మీ రాఘవేంద్ర. చెప్పినాం నిజంగా మహాత్మా గాంధీ అన్నట్టు పల్లెలే మరి దేశానికి పట్టుగొమ్మలు. అంటే పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మండలం, జిల్లా, తద్వారా రాష్ట్రం కూడా అభివృద్ధి వైపు పయనిస్తూ ఉంది. అందుకే rgvmedia తన పంతాన్ని చాలా క్లియర్గా మార్చుకుంది. గతంలో మనం ఎమ్మెల్యే ఇంటర్వ్యూలు చేసాం, మంత్రులే చేసాం, వివిధ పార్టీ అధినేతలే చేసినాం. మరి వాళ్ళ వల్ల గ్రామాలకు అంత ఉపయోగం ఉంటుందంటే లేదనే చెప్పవచ్చు. మరి గ్రామాల అభివృద్ధి వైపు వెళ్ళాలంటే ఏం కావాలి? అక్కడ ఉన్న యువత మరి ఎడ్యుకేట్ కావాల్సిన అవసరం ఉంటుంది, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు మారాల్సిన అవసరం ఉంటుంది. గ్రామంలో ఉన్న సమస్యలు ఏంది, ఆ సమస్యలను ఎట్లా సొల్యూషన్ తీసుకురావాలి, ఆ సమస్యలను ఎట్లా పరిష్కారం తీసుకురావాలి, మా గ్రామాన్ని మరి మండలంలో కావచ్చు, దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కానీ అగ్రగామిగా నిలపాలంటే ఏం చేయాలి అని ఒక ఆలోచన ఎవరికి ఉండాలి? గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఉండాలి. ఆ ఆలోచన ఎవరికి ఉండాలి? గ్రామంలో ఉన్న యువతకు ఉండాలి. ఆ ఆలోచన ఎవరికి ఉండాలి? ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే వారికి ఉండాలి. అందుకే వాళ్ళని వెలికి తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. morningnewsలో భాగంగా నేను ఏదైతే ప్రామిస్ చేసినో గ్రామానికి ఇద్దరు ఇంటర్వ్యూలు ఖచ్చితంగా తీసుకుంటామని మనం చెప్పినాం. అదేవిధంగా ఇంటర్వ్యూలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం yadadri భువనగిరి జిల్లా choutuppal మండలం yellagiri గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక యువకుడు అయితే మనకు తారసపడ్డాడు. ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు, బాగా పనిచేస్తూ ఉంటారు. ఆయనకేదో వాటర్ ప్లాంట్ కూడా ఉందట. ఆ వాటర్ ప్లాంట్ ద్వారా కూడా ఉచితంగా మరి వాటర్ కూడా అందిస్తున్నారట. మంచినీటిని తాగిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఫ్లోరైడ్ రహిత నీరుని అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఒక ఫంక్షన్ హాల్ ఉందట. వాళ్ళని పేదలు పెళ్లి చేసుకోవాలన్నా, కొంత ఈ గ్రామానికి చెందిన బడుగు బలహీన వర్గాల ప్రజలు వాళ్ళు శుభకార్యాలు చేసుకోవాలంటే తక్కువ రేట్లలో ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారట. తన దగ్గరికి వస్తే లేదు అనకుండా ఆపనాసం అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తానే RIKKALA MAHENDER REDDY. ఇప్పుడు తన దగ్గరకు వచ్చినాం, యువకుడు. మరి తనను కూడా మనం మాట్లాడదాం, అడిగే ప్రయత్నం చేద్దాం. మనం రిసీవ్ చేసుకుంటందుకు కూడా ఉన్నారు. హాయ్ mahenderreddy, బాగున్నారా?
బాగున్నా.
mahenderreddy గారి దగ్గరికి వచ్చినాం, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. yellagiri పైన ఎంత మేరకు అవగాహన ఉంది, అక్కడ సమస్యలు ఏమున్నాయి, గతంలో చేసిన పాలకవర్గం పాలన పట్ల సంతృప్తిగా ఉన్నాడా, ఒకవేళ తనకేమైనా ఇంట్రెస్ట్ ఉందా రాజకీయంలోకి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తనను ప్రజాప్రతినిధిగా అంటే సర్పంచ్గా ఎన్నుకుంటే మరి ఏం పనులు చేస్తారు, డిఫరెంట్గా ఏం చేయబోతా ఉన్నాడు, మరి యువకుని అంటున్నాడు రాజకీయాల్లో ముందు వస్తా అంటున్నాడు. నిజంగా యువత రాజకీయాలను రాణించడంని rgvmedia ఎప్పుడు స్వాగతిస్తూ ఉంటుంది. యువత కూడా రావాల్సిందే రాజకీయంలోకి. మరి తాను వస్తా ఉండే వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అడిగి మాట్లాడదాం, మనం సూటిగా ప్రశ్నలు అడుగుదాం, అంతే సూటిగా ఆన్సర్లు చెప్తారా లేదా. తెలంగాణ ప్రజలారా మీరు కూడా చూడండి, ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకు ఇంటర్వ్యూలు ప్లాన్ చేసినాం, ఎమ్మెల్యేలే మంత్రులే కాదనుకుంటా అంటే గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలంటే యువత రావాలి, సబ్బండ వర్గాలకు మేలు జరగాలంటే యువత కూడా రాజకీయాల్లో రాణించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి rgvmedia మరి గ్రామీణ స్థాయి నాయకులను ప్రోత్సాహం అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇంటర్వ్యూ చేసాం, మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే mahenderreddy గారు,
నమస్తే ఆర్జీవి.
చెప్పండి ఇక మీ గ్రామం పేరేంది, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏం కథ, మీకు ఏం అవగాహన ఉంది గ్రామం పట్ల చెప్పండి.
ముందుగా స్వచ్ఛందంగా ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చినటువంటి ఆర్జీవి మీడియాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఊరు వచ్చేసి మూడు విభాగాలుగా ఉంటుంది. ఒకటి ముకుడుంబాయి, yellagiri, శివాజీనగర్ అని. మూడిట్ల మూడు కలిసి 1004 ఓట్లు ఉంటాయి. 1004 ఓట్లల్లో 50% కన్నా ఎక్కువ మహిళల ఓట్లు ఉంటాయి. ఒక 5-10 ఓట్లు మహిళల ఓట్లు ఎక్కువ ఉంటాయి, 5-10 ఓట్లు పురుషుల ఓట్లే తక్కువ ఉంటాయి. ఇంకోటి మా ఊరుకున్న మెయిన్ సమస్య ఏంటంటే, మీరు వస్తుంటే అండర్ ఎక్స్ రోడ్ ఉంది కదా, ఇంతకుముందు ఆ డివైడర్ ఉండేది. ఈ ఈ రోడ్డు నుంచి ముఖ్యంగా ఇక్కడ దోతుగూడెం, పోచంపల్లి, భువనగిరి పోయే రోడ్డు ఇది. ఆ డివైడర్ పోయడం వల్ల కింద బ్రిడ్జ్ కూడా కరెక్ట్ లేదు, చాలా ఇబ్బంది అవుతుంది యూటర్న్ చేసుకొని రావడం. ఇది మాకున్నటువంటి 80% వ్యవసాయ భూములన్నీ రోడ్ అవతల సైడ్ ఉంటాయి. మా ఊర్లో రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక్కొక్క ప్లాట్ కొన్న వాళ్ళు కొత్త వెంచర్లు కూడా అవతల సైడ్ ఉన్నాయి. ఇక్కడికక్కడ దాటనీకి అంత జనాలకు కూడా ఇబ్బంది అవుతుంది. గతంలో రాజగోపాల్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు అధికార పార్టీ లేకుండా ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి చేయించుకోగలం అనేది పూర్తి
నమ్మకం నీకుంది.
నమ్మకంగా ఉంది మాకు.
సరే, ఆ రాజకీయాలకు వెళ్ళే ముందు ముందు మీ నేపథ్యం ఏంది, అసలు మీ బిజినెస్ ఏంది, మరి మీరు బతకాలంటే ఏదో ఒక పని చేయాలి కదా, ఏం పని చేస్తారు అసలు?
బిజినెస్ అంటే ప్రస్తుతానికి ఫంక్షన్ హాల్ ఉంది, వాటర్ ప్లాంట్ ఉంది, ఈ రెండు బిజినెస్లు. ఫంక్షన్ హాల్ మీద వచ్చేసి పర్వాలేదు, ఈఎంఐలు అటు ఇటు పోను, మా ఫ్యామిలీ వరకు పర్లేదు. వాటర్ ప్లాంట్ అనేది పెట్టింది ఓన్లీ సేవ కోసమే పెట్టినాం. దాని మీద వచ్చే ఇన్కమే కానీ, ఒకవేళ చేసేదే కానీ, ఎవరైనా గిట్ల 5-10 ఏమైనా ఆరోగ్యాలు బాగాలేక హాస్పిటల్ ఉన్నా, లేకపోతే ఎవరికైనా పెళ్ళిళ్ళకు కావాలన్నా ఏదైనా కావాలన్నా, మళ్ళీ స్వచ్ఛందంగా ఇంటింటికి గ్రామానికి ఇంటింటికి మన వాటర్ సర్వీస్ పోయి డే బై డే పోయి వాటర్ పోసి రావడం జరుగుతుంది రోజు డే బై డే ఉచితంగా.
రోజు ఉచితంగానా? అంటే ఇప్పుడు సర్పంచ్ నిలబడాలని మొన్న నుంచి స్టార్ట్ చేసినా అప్పటి నుంచి ఉందా?
అంటే ఆల్రెడీ 2019లో మేము సర్పంచ్కి పోటీ చేసినాము. 2013లో వార్డు నెంబర్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాము మా వార్డు సభ్యులు అప్పుడు. తర్వాత 2019లో ఇక మనకు అంటే మామూలుగా యువతకి ఎట్లుంటుంది అంటే కొందరికి డాక్టరు, కొందరికి ఇంజనీరు ఈ టైప్ ఉన్నప్పుడు మనకు కూడా ప్రజాసేవలో ఉండాలి అనే మైండ్ సెట్తోని నాకు అటు కాకుండా ఇటు మైండ్ డైవర్ట్ అయ్యి ఇంచుమించు 2010-9 నుంచే ప్రజాసేవలో వండుకుంటూ వస్తూనే ఉన్నాం. ఎప్పుడు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా హాస్పిటల్ కానీ, లేకపోతే పనున్నా, ఒకవేళ బయట మనకు సంబంధించిన వాళ్ళకు అదరు వేరే ఊర్లలో ఇట్లా సమస్య ఉన్నా కానీ పోవడం జరుగుతుంది.
అంటే వస్తుంటారా ప్రజలు మీ దగ్గరికి, ముఖ్యంగా యువత ఏ పనుల మీద వస్తుంటారు?
వస్తుంటారు, ఫోన్ చేస్తుంటారు. ఇక పనులు కామన్గా సమస్య ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఏది మన లారీలు ఉంటాయి, ఊర్లో లారీలు ఉండి బయట ఊర్లలో యాక్సిడెంట్ జరగడమే కానీ అదొకటి.
అవును,
మామూలుగా ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బంది అయినా మనం పెద్ద ఆర్థికంగా ఏం లేవు, మనం రూపాయి సంపాదించిన దాంట్లోకి వెళ్ళి నా ఫ్యామిలీ కోసం 10 నుంచి 20 పైసలే ఖర్చు పెట్టుకొని కతిమ 80% ప్రజలకే పెడుతున్నాం గత 10 సంవత్సరాల నుంచి.
అదే.
2019లో మళ్ళీ సర్పంచ్కి పోటీ చేసినప్పుడు నా మీద అంతకుముందుకు పోటీ, నా మీద పోటీ చేసిన వాళ్ళు గతంలో 2 సార్లు ఓడిపోయిన దాంతో కొంచెం సానుభూతి, ఊర్లో పల్లెటూరు అంటేనే ప్రేమానురాగాలతో కూడుకున్న వాతావరణం ఉంటుంది కాబట్టి 2 సార్లు ఓడిపోయినాము చేసినాము అని చెప్పి ఈ చెప్పడం వల్ల కొంచెం సానుభూతి వర్కౌట్ అయ్యింది.
అదే. అవును అవును.
నా లెక్క ఫ్రెష్ క్యాండిడేట్ అయ్యి ఉంటే పోయినసారే గెలిచేటోళ్ళం.
ఓడిపోయినాక కూడా ఓడిపోయినాకనే మన వాటర్ సర్వీస్ స్టార్ట్ చేసినాం. అంటే ఓడిపోయినాకనే వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది.
ఉమ్.
2020-20లో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. 2020 సెప్టెంబర్ 7th water start చేయడం జరిగింది. అంటే కొంతమంది ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగిందంటే, ఇంట్లో హైదరాబాద్లో ఉంటారు కొంతమంది, వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఉంటారు. ఇంకోటి ఇక్కడనే వండుకుంటూ కూడా వాటర్ ప్లాంట్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నట్టు వాడు వాటర్ ప్లాంట్ కాడికి పోలేక ఉంటారు. ఇంకోటి పెట్రోల్ రేట్లు పెరగడం కూడా ఊరికే బండి స్టార్ట్ చేసుకుని అడుగు వేసి రోజుకు ఒకసారి వేసినా కానీ అంతే వస్తుంది కదా, మనకు ఉంది కదా, మన ఎక్స్ట్రా మన జోలకెళ్ళి తీసి ఏం పెడతలేం కదా.
అవును.
ఒక సృష్టించిన వాటర్ ప్లాంట్ అనేది ఒకటి పెట్టుకున్నాం కాబట్టి దాని ద్వారా వెళ్ళిపోదాం అన్నట్టుగా ఒక ఇంచుమించు 3 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది వాటర్ సర్వీస్ చేయడం. ఏదో ఈ సర్పంచ్ పోటీ చేస్తున్నాం మళ్ళీ చేస్తామని చెప్పి ఈ ఎలక్షన్లు ఉన్నాయి అని చెప్పి ఒక నెల 2 నెలల ముందు నుంచి ప్రజాక్షేత్రంలోకి వచ్చినాం ఏం కాదు.
ఉమ్. అదే. ఉమ్.
గత 9-10 ఏళ్ళ నుంచి ప్రజలలోనే వండుకుంటూ వచ్చినాము.
ఉమ్.
ఏ ఇంటికి పోయినా ఏది మామూలుగా కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళకి మర్యాద వేసి కుర్చీ చేస్తారు. నాకు ఏ కుర్చీలు ఉంటాయి, పోతూనే ఉంటాం, వాళ్ళ ఏడ కూర్చుంటే ఆడ కూర్చుంటూనే ఉంటాం, ఎట్లు ఉంటే అట్లా ఉంటాం, అంత మమేకమై కలిసిపోతుంటాం.
ఉమ్. అయితే మొత్తం మీద ఇప్పుడు మీ మాటలను బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే రాజకీయ నాయకులను డబ్బులు సంపాదించాలని చూస్తుంటారు, నీకేం డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టంగా అనిపిస్తుంది. మరి అంటే ఇది లాంగ్ రన్లో కూడా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా ఇట్లా?
అంటే దీనికి మేము కూడా ఒక 10-15 మందితో ఒక ప్రణాళిక రీసెంట్గా ప్రజలలోకి వెళ్ళి వచ్చే మద్దతు చూసి కంపల్సరీ ఈసారి మనం సేమ్ రిజర్వేషన్స్ ముందుకు వెళ్ళిపోతాము, ఎట్లయినా ఈసారి వస్తాం కదా. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనం చేసే సేవలు కాకుండా ఇంకా ఫర్దర్గా ఏం చేయాలి అంటే మనం ఫైనాన్షియల్గా డెవలప్ అయికుంటూ ప్రజలను కూడా ఫైనాన్షియల్గా ఇంట్లో చిన్న చిన్న ఉంటాయి. మామూలు ఎగ్జాంపుల్ పిల్లలు ఉంటారు, మా దగ్గర గవర్నమెంట్ స్కూల్లో చదువుకోళ్ళు తక్కువ, ప్రైవేట్ స్కూల్లో చదివేటోళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఉమ్.
గవర్నమెంట్ స్కూల్లో చదివేటోళ్ళకి కూడా ఇప్పుడు ఒక వెహికల్ వెసులుబాటు చేయడము అంటే మనం చేస్తున్నది మనకు ఫైనాన్షియల్ మనకు సరిపోతలేదు. ఆ స్ట్రెంత్ అవి ఏనికి అది ఈ సంవత్సరం చేద్దామనే ప్లానింగే ఉండే, ఫైనాన్షియల్ స్ట్రెంత్ సరిపోతలేదు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మామూలుగా మనకు వచ్చేది మళ్ళీ మన ఫ్యామిలీ చూసుకుంటూ వచ్చేది.
అదే. ఉమ్.
ఈవినింగ్ టైంలో ట్యూషన్ మేము చదువుకోక మా ఫ్యామిలీ మంచిగా చదువుకుంటే బయట దేశాలకు 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి పంపించే అంత ఆర్థికంగా ఉన్న ఫ్యామిలీలకెళ్ళే ఉన్నాం.
ఉమ్. అవును.
మన మైండ్ సెట్ చదువు మీద కాక రాజకీయాల్లోకి వచ్చి తర్వాత మనం పడుతున్న బాధలు, మన ఎంకంగా ఎంకంగా అనేటోడు ఎంకంగా అనేటోడు ఇవన్నీ చూసుకుంటుంటే నిమ్మలంగా చదువుకుంటే అయిపో, బయటికి వెళ్ళిపో అయిపో అని కూడా మనకు ఒక్కోసారి అనిపిస్తుంది.
ఉమ్. అవును.
అంటే ఈవినింగ్ టైంలో రోజు ట్యూషన్ అంటే తల్లిదండ్రులకు సాయంత్రం పొద్దుగాల స్కూల్కి వెళ్ళిపోనీకి ఒక వెహికల్, మళ్ళీ ఈవినింగ్ టైంలో ఒక ఇద్దరు టీచర్లను పెట్టి ఈవినింగ్ టైంలో ట్యూషను, వాళ్ళకు చిన్న ప్లే గ్రౌండ్.
ఉమ్.
మా ఊర్లో ఒక పాతిల్లో ఒక 600 గజాలు ఉంటుంది పాతిలో, అది ఆల్రెడీ శిల్దా వ్యవస్థకు వచ్చేసింది.
ఉమ్.
దాన్ని కొంచెం నీట్గా చేయించి ఆనే ఒక ఈవినింగ్ ట్యూషను ప్లస్ పిల్లలకు ఆడుకోనికి ప్లే గ్రౌండ్ లెక్క చేద్దామనే ఉద్దేశం. నెక్స్ట్
అంటే సమాజం బాగుపడాలంటే విద్య మంచిగా అందాలనే ఒక దృఢ సంకల్పం
విద్య, మెయిన్ విద్య, ఎందుకంటే అది అనుభవం నాకు ఉంది.
ఉంది కాబట్టి ఎడ్యుకేషన్లో కూడా రాణించాలి, మంచి పని.
మెయిన్ విద్య, ఎడ్యుకేషన్లే ముందుకెళ్ళాలి,
ఎందుకంటే అట్లా చేస్తే ఒక
ఎడ్యుకేషన్ ముందుకెళ్ళాలని ఆలోచన. ఇంకోటి ఏంటంటే యువకులకు అవకాశం ఇవ్వాలి, ప్రజలు కూడా యువకులకు అవకాశం ఇస్తే ఏది దోచుకోవడం అనేది తగ్గిపోతుంది.
ఉమ్.
ఎందుకంటే యువకుడు ఏం చేస్తాడు, భవిష్యత్తు ఆలోచన చేస్తాడు.
అవును.
మొదటి మెట్టు మీరు ఎక్కించినట్టు రెండో మెట్టుకి ఎక్కడానికి ఆలోచన చేస్తాడు. ఈ యువకులకు అవకాశం ఇవ్వక 40, 50, 60 ఏళ్ళకి సర్పంచ్ అంటే గానే ఉంటారు.
అవును.
ఎంతసేపు వచ్చిన కాడికి జోల పెట్టుకోవడం లాంటివి అలాంటివి చేయగలుగుతారు
అయితే ఇప్పుడు మీరు సమాజ సేవ చేసినట్టు ఫంక్షన్లు కావచ్చు, లేకుంటే ప్యూర్గా వాటర్ ప్లాంట్ పెట్టి కూడా నీళ్ళను ఆల్టర్నేటివ్ డేస్ అంటే ఒక రోజు తప్పించి ఇంకో రోజు నీళ్ళు సప్లై చేస్తా అంటున్నారు.
డే బై డే.
సరే, మంచి నీళ్ళు కూడా దాపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును,
అంటే ఫ్లోరైడ్ ప్రాంతం కాబట్టి అది ఉండే.
మా మునుగోడు అంటేనే ఫ్లోరైడ్ అది.
ఇప్పుడు మరి మిషన్ భగీరథ వచ్చింది కదా, ఇప్పటికి కూడా తాగుతున్నారా వాటర్?
ఈ మిషన్ అంటే ఇప్పటికి కూడా డే బై డే ఉంటుంది. ఆ మిషన్ భగీరథ వాటర్ కూడా అసలు మాకు వాటర్ సమస్య కూడా ఉంది. అంటే సమస్యలు అది కూడా చెప్దాం అనుకున్నాం మెయిన్గా రోడ్ గురించి. మాకు కావాల్సిన వాటర్ మిషన్ భగీరథ వల్ల వస్తలేదు. మన రీసెంట్గా మా ఎంపీ గారు కొంచెం చొరవ చూపడం వల్ల ఇంకొక 10,000 లీటర్లు ఎక్కిస్తున్నారు.
అదే.
మిషన్ భగీరథ నీళ్ళు కూడా సేమ్ మన ఫ్లోరైడ్ రైతుమే, కానీ జనాలు కూడా ఇంకోటి ఏంటంటే వాటర్ మినరల్ వాటర్కి అలవాటు పడిపోయారు కాబట్టి అది ఇంక బోర్ వాటర్ కింద ఆ టైప్లోనే ఉంది అన్నట్టు.
అవును. అదే సపరేట్ పైప్ లైన్ లేకపోవడం ఇవన్నీ. సరే, ఇక ఈ సామాజిక సేవలు ఏం చేసి
ఉన్న పాత ట్యాంకులకే వాటర్ ఎక్కిస్తారు. కొత్తగా మళ్ళీ మిషన్ భగీరథ దానికి ఓన్లీ ఆ ట్యాంకులకు ఒక పెయింట్ వేసినప్పుడు అంతే తప్పించి కొత్త ట్యాంకులు ఇట్లా కట్టడం ఇట్లా ఏం జరగలేదు.
అవును. సరే, ఇప్పటిదాకా rgvmedia ద్వారా మీరు ఏం చేసారో చెప్పారు. ఇక రాజకీయాలు వస్తాయి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి.
ఓకే,
నెలనో 2 నెలలు 3 నెలలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. సర్పంచ్ ఉంటుంది, ఎంపీటీసీ ఉంటారు. మీకు దేని మీద ఆసక్తి ఉంది?
ప్రజలు మా ఊరు వరకు అయితే ప్రజలు సర్పంచ్కి ఏమని అంటున్నారు. పోయినసారి గతంలో ఇక జరిగిపోయింది అది. ఇప్పుడైతే మేము ఉన్నాం, మీ వెనకాల ఉన్నాం, కంపల్సరీ మేము ముందే నడుస్తాం, నువ్వే మా వెనకాల ఉండు, మేము ముందు నడుస్తాం, సర్పంచ్కి ఏమంటున్నా అంటున్నారు.
అంటే ఏ వర్గాల ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అనుకుంటారు? యువత ఉంటారు, మహిళలు ఉంటారు, వృద్ధోళ్ళు ఉంటారు.
ఇప్పుడు మనకు ఎక్కువ మాది ఓసీ కేటగిరీ, నాకు ఎక్కువ బడుగు బలహీనలు ఎస్సీలు బీసీలు, వీళ్ళ దాంట్లో 80%.
ఓకే.
దీంట్లో ఎవ్వరు వచ్చి ఏం చేసినా మార్పులు చేర్పులు ఉండవు. మా రెడ్డిస్లలో ఒకసారికి ఏంటంటే ఇటు చిన్నోడు, ఇటు చిన్నోడు, ఇక మేము లేము ఆ పెద్దోళ్ళం అనే టైప్, ఆ టైప్ ఉంటుంది.
<laughs> అట్లాంటి టైప్ వాళ్ళని కూడా మరి కన్విన్స్ చేసుకోవాలి కదా.
చెప్తున్నాం అలా కూడా ఒక 20-25% వరకు మనం అంటే ఇష్టపడేటోళ్ళు, పొద్దున్న లేస్తే అరే మంచిగా చేస్తాడు కదా మనకు చేదోడు వాదోడు ఉంటున్నాను ఉంటారు. కానీ లీడర్లు నాయకులు ఎక్కువ గతంలో జరిగిన నాయకులు మొత్తం మన రెడ్డి ఓసీ వర్గాలకి వెళ్ళి ఉన్నోళ్ళు.
<laughs> అదే.
ఇంకోటి ఏమవుతుంది మా దాంట్లో ఇంకోటి కూడా సరే చెప్పొచ్చో చెప్పరాదో, మా రెడ్డిస్లలో ఎట్లుంటుంది అంటే బీసీ వస్తేనేమో యువకుని ఎన్నుకోవాలి, ఎందుకు మన పెద్దరికం చేయనీకి ఇల్లు ఎస్సీకి వచ్చే మళ్ళీ ఒక యువకుని చేస్తారు.
అవును. అవును.
అదే జనరల్లో యువకుని చేయాలంటే ఆలోచన చేస్తారు, మన పెద్దరికం పోతుంది అని అలాంటి ఉంటుంది అన్నట్టు.
ఓకే. అదే. అదే అంటున్నా. ఎందుకంటే క్షేత్రస్థాయి రాజకీయాలు అంటారు.
అవును అవును
సర్పంచ్ రాజకీయాలు అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఉన్న ఓట్లనే బలమైన అభ్యర్థులు నిలబడతా ఉంటారు.
అవును
స్పష్టమైన ప్రణాళికలు ఉండాలి. ప్రణాళికలతో పాటు స్పష్టంగా అమలు చేయగలగాలి.
అవును.
అట్లయితేనే మనం విజయం సాధించడానికి స్కోప్ ఉంటుంది కదా. అయితే ఇక్కడ యువత ముఖ్యంగా ఇప్పుడు మీ వయసుతో అంటే మీ వయసు వాళ్ళు కావచ్చు, మీకన్నా చిన్న వాళ్ళు కావచ్చు, ఎట్లా ఉంటారు మీతో? మంచిగా ఉంటారా?
మంచిగా కలివిడిగానే ఉంటాం. అన్న ఏ ఏ ఏ ఏ ఏ కులమైనా సరే, అన్న అయితే అన్న, బావ అయితే బావ, తమ్ముడు అయితే తమ్ముడు అంటే కలివిడిగానే ఉంటాం. ఒకవేళ నైట్ టైంలో నాకు కూడా ఇట్లా హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఒక 10-20 నిమిషాలలో ఒక 20-30 మంది రావడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది.
జమ అవుతారు,
మనం కూడా ఏ టైంకి ఫోన్ చేసినా మనం అందుబాటులో లేకపోయినా పలానా గా ఏరియాలో గొర్రెల కాపరికి ఏమైనా ఇబ్బంది అయింది, మన మునుగోడు దగ్గర ఇబ్బంది అయిందంటే పోరు నేను లేని అందుబాటులో లేని బయట ఉన్నా అంటే కూడా యువకులు ఈడికెళ్ళి పోనీకి కూడా సిద్ధంగా మంచిగా ఉంది.
పోతారు. అంటే మంచి టీంని మెయింటైన్ చేస్తున్నావు మొత్తం. రాజకీయాలకు అతీతంగానే మెయింటైన్ చేస్తూ ఉంటావు. సరే, ఇక ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు యువకునికి వస్తా ఉన్నావు, కొంతమంది పెద్ద మనుషులు కూడా నిలబడే ప్రయత్నం చేస్తారు. నువ్వు అన్నట్టుగానే అంటారు, ఏ పిల్లగానితో ఏమవుతుందా, ఇంకా ఇంకో 10 ఏళ్ళు ఆయనకు అవకాశం ఉంటుంది, మేము ఈసారి లాస్ట్ అని కూడా చెప్పుకుంటుంటారు కదా, మరి ఎట్లా ఎదుర్కొంటావు దాన్ని?
అవును, ఆల్రెడీ గతంలో కూడా అదే చెప్పడం జరిగింది. 2 సార్లు మేము ఓడిపోయినాము, నాకు కొడుకే అతని చేతిలో నేను ఓడిపోతే బాగుండదు అన్నట్టుగా 2 సార్లు ఓడిపోయింది మాస్టర్. అతను కూడా మంచి వ్యక్తిగతంగా మంచి క్యాండిడేటు, మంచి మనిషే.
అదే.
కాకపోతే ఏంటంటే యాక్టివ్నెస్ కొంచెం తక్కువ, ఫాస్ట్. ఇప్పుడు సమస్య వచ్చిందంటే మనం గంట సేపట్లో 2 గంటలలో అందుబాటులో ఉండేటట్టు ఉండాలి. దాన్ని ఒకవేళ మనం లేకున్నా దాన్ని తీర్చే విధంగా ఉండాలి. ఆ సమస్య నాన్నే పెట్టి సాయంత్రం దాకా ఉడికించుడు, ఇలా జరిగే పంచాయతీ ఒక 4 రోజులు పోస్ట్పోన్ చేసుడు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కోపాలు తాపాలు పెరిగిపోతాయి అన్నట్టు. ఏదన్నా యాక్షన్ నా యువకునికి ఎందుకు అవకాశం ఇవ్వాలంటే ఒక్కటే ఎలాగ చెప్పినట్టే అవినీతి జరగదు. అవినీతి జరుగుతానికి తక్కువ పర్సెంటేజ్ ఛాన్స్ ఉంటుంది. భవిష్యత్తు ఆలోచన చేస్తాడు యువకుడు. ఇప్పుడు 50-60 ఏళ్ళలో నేను అన్న, మీరు ఎల్లాక అన్నట్టు 50-60 ఏళ్ళకి సర్పంచ్ చాలు, సర్పంచ్ లేకపోతే ఎంపీటీ చాలు, ఎంత కాడికి వస్తుంది అంత దోసుకోవచ్చు, అవసరం అయితే 2 ఇంతలు మళ్ళీ పెట్టవచ్చు అనే ఉద్దేశం ఉంటుంది.
అవును.
అదే యువకుడు ఏంటంటే ఊరు వరకే వేయాలనేది ఏముండదు. ఒకవేళ ఊర్లో మంచిగా ఉంటే మండలంలో కూడా మండలం చుట్టుపక్కల గ్రామాలలో మంచి పేరు వస్తే వెళ్ళిపోనీకి కూడా అవకాశం ఉండటానికే ప్రయత్నం చేస్తాడు. అంటే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఎదగనీకి. ఇప్పుడు ఇవాళ ఉన్న ఎమ్మెల్యే 45-50 ఏళ్ళు చాలా మంది గెలిచారు. ఎగ్జామ్లో ఎమ్మెల్యేలు డబ్బుతో వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కింది స్థాయి నుంచి రాజకీయం చేసుకుంటూ వచ్చి పేరు మీద పేరు పెంచుకుంటూ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కావచ్చు.
ఆగా ఓన్లీ మనం ఈసారి ఎన్నికల పోయినసారి తక్కువనే అయింది. మా జనాలు కూడా ఆ ఎదురుగాలిలో అంటే ఎదురుగాలి టైప్ అన్నట్టు 2 సార్లు ఓడిపోయినామని సానుభూతి టైపు అడవిలలో వచ్చి ఇంటింటికి తిరుగుడు, ఈసారి అది ఫర్దర్ ఏమేం చేసినది ఒక భాగం చేసినాక కూడా ఆ ఎదురుగాలిలో మాకు అన్ని ఓట్లు వచ్చినట్టు కూడా మేము హ్యాపీగానే ఉన్నాం అప్పుడు.
అవును.
తర్వాత కూడా మాకు జనాలు వాళ్ళ ఇంటికి ఎంతమంది గెలిచినాక ఎంతమంది వేరు తెలియదు కానీ నా ఇంటికి అయితే చాలా మంది వచ్చి టెన్షన్ పడకు మళ్ళీసారి ఉంది, ఇక మళ్ళీ ఒకసారి ఇప్పటికి 2 సార్లు వాళ్ళు చేసి ఓడిపోయారు కదా, ఈసారి అవకాశం ఇస్తే నీకు అవకాశం ఉంటుంది కదా అంటే వాళ్ళతో ఆ రోజే అన్న 5 ఏళ్ళ కిందనే ఒక 5 ఏళ్ళు నన్ను వెనకకు నూకిరు, మీరు వెనకకు పడేసిర్రు. ఒక 5 ఏళ్ళు ముందుకు వేసి ఉంటే ఫర్దర్ ఇంకా ముందుకు వెళ్ళిపోయేటాను, ఒక 5 ఏళ్ళు ఆపిర్రు నన్ను అని అన్నాం.
అని అన్నావు.
ఒక 5 ఏళ్ళు వెనకకి వేసినట్టు ఉంటుంది అన్నట్లు.
ఇప్పుడు మన గ్రామం గురించి మాట్లాడదాం. సర్పంచ్ అంటే గ్రామానికి సంబంధించే కాబట్టి స్పష్టంగా చెప్పండి, ఇక yellagiriలో మీరు గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంది?
yellagiriలో గుర్తించింది మెయిన్ ఎల్లాక ఫస్ట్ చెప్పినటువంటి ఆ రోడ్డు సమస్య మెయిన్. మాకు అది ఏంటంటే
అంటే రోడ్డు సమస్య ఏముంది అక్కడ, ఏం జరగాలి?
అంటే మాకు yellagiri గ్రామ పంచాయతీకి వెళ్ళి వ్యవసాయ భూములు ఎక్కువ రోడ్ అవతల సైడ్ ఉంటాయి.
ఓకే
ప్లస్ గ్రామ పంచాయతీ ఊర్లో ఉండడం వల్ల అవతలకు ఇల్లు గ్రామ పంచాయతీకి రావాల్సిన వస్తుంది.
ఓకే.
అంటే దాటడం ఇబ్బంది ఉంది, అండర్ గ్రౌండ్ కావాలి ఆడ కంపల్సరీ.
ఏం చేయాలి? ఈయన ఇయ్యాలంటారు అండర్ గ్రౌండ్
ఎన్నే అంటే ఇది జెడ్పీ రోడ్ ఉన్న కాడ కంపల్సరీ నాకు అవగాహన ఉన్న కాడికైతే 100% ఫ్లైఓవర్ వేయాలి, వేయలేదు.
ఇయ్యాలి.
ఒక జెడ్పీ రోడ్ ఇది ఒక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డిస్ట్రిక్ట్ పోతుంది, yadadri భువనగిరికి వెళ్తుంది, వేరే పక్కన మండలానికి వెళ్తుంది, తర్వాత గట్కేసార్ వెళ్తుంది, బీబీనగర్ వెళ్తుంది.
అవును అవును
ఇక్కడ బ్రిడ్జ్ ఇవ్వాలి, ఇవ్వలేదు. అప్పుడున్న రాజకీయం కొన్ని వెసులుబాట్ల వల్ల అటు తీసుకోపోవడం జరిగింది. అప్పుడు కూడా కొంచెం విషయం జరిగితే అక్కడ ఉన్న లీడర్లు కూడా కొంచెం అటు తీసుకోపోవడం జరిగింది. అది తీసుకుపోయినది కూడా ఒక బండి పాస్ అయితే ఇంకో బండి పాస్ కాదు, హైట్ కూడా ఎక్కువ లేదు. మరి ఒకవేళ బస్సు పోచంపల్లి బస్సు మళ్ళీ మనకు ఏది కైతపురం స్టేజ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రావాల్సి వస్తుంది.
అవును అవును.
ఇంకా మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే గారు
సో ఎట్లా ఏర్పాటు చేయించగలరు? ఒక సర్పంచ్ అయితే సర్పంచ్ తోటి కాదు కదా, నేషనల్ హైవేకి సంబంధించింది కాబట్టి ఎట్లా చేపిస్తావు నువ్వు దాన్ని, ఆ సమస్యను?
నేషనల్ హైవే మాకు ఇంతకుముందు గతంలో 2018 ఎలక్షన్ల డిసెంబర్ ఎలక్షన్లప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు మాట ఇచ్చారు, చేస్తామని మాట ఇచ్చినప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో పార్టీ congress పార్టీ అధికారం రాలేదు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు అధికార పక్షం నుండి ప్లస్ రేపు పొద్దున మంచి మంచి కంపల్సరీ అవసరమైతే 2 రూపాయలు జోలకెళ్ళి పెట్టుకున్న వ్యక్తే కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారి దృష్టికి కూడా గత 15 రోజులు 20 రోజుల కింద కూడా మేము మా ఎంపీపీ గారు తాండూరు వెంకరెడ్డి గారి ద్వారా రాజగోపాల్ రెడ్డి దగ్గర పోయి కూడా మేము పెట్టాము. కంపల్సరీ ఇంక ఇది దృష్టికి రాలేదు, కంపల్సరీ నేను చేపిస్తాను కూడా మాకు మాట ఇచ్చాడు.
అంటే ఇప్పుడు congress వైపు ఉంటారు మీరు కూడా, congress పార్టీకి సంబంధించారు కాబట్టి మీ పార్టీ అధికారం ఉంది.
మా పార్టీ విషయానికి వస్తే congress పార్టీ
అదే
కార్యకర్తలమే మేము. ఊరి విషయానికి వస్తే ఈ పార్టీ ఆ పార్టీ అని ఏమి ఉండదు మాకు.
అంతే.
అన్ని పార్టీలతో ఈడాక పోలింగ్ అవుతుంటే కూడా పక్క పార్టీ వాళ్ళు ఎమ్మటి కూర్చొని కూడా మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్లీగా ఉంటాం మా ఊర్లో. అటు
పంచాయతీ ఎన్నికలకు సంబంధించి గుర్తు కూడా ఏమి ఉండదు, సింబల్ ఏమి ఉండదు కాబట్టి
గుర్తు కూడా ఏముండదు, ఇండిపెండెంట్ ఉంటుంది. మన క్లారిటీ కూడా మనకు అన్ని పార్టీలకి వెళ్ళి కూడా మద్దతు ఉంది. అన్ని పార్టీల నాయకులు కూడా ఏ గ్రేడ్ కాకుండా బి గ్రేడ్ కాడికి వెళ్ళి కిందికి మెయిన్ మెయిన్ అనుకునేది కాకుండా హైదరాబాద్ ఉండే లీడర్లు కాకుండా ఊరు స్థాయి లీడర్లు మొత్తం మనకు మద్దతు ఉంది.
అందరు వాళ్ళే ఉండాలి, వాళ్ళు ఉంటేనే గెలుస్తావు కదా. ఇక మరి ఇంకేం సార్, రోడ్లు అన్నీ వచ్చినాయా? మంచిగా సీసీ రోడ్లు కానీ అవన్నీ?
సీసీ రోడ్లు మన గతంలో అధికార పార్టీ ఎమ్మెల్యే లేకుండా ఉప ఎన్నిక టైంలో హామీలు ఇచ్చిన జరిగినాయి. అలా కూడా కొంచెం అవకతవకలు ఉన్నాయి. మన రాజగోపాల్ రెడ్డి గారు ఉప ఎన్నిక జరిగినాక, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచినాక బృందావన్ కంపెనీ అని మా దగ్గర ఒక ఇండస్ట్రీలో ఉంది. ఆ ఇండస్ట్రీ నుంచి ఒక 30 లక్షల రూపాయలు ఫండ్ ఇచ్చాడు సీసీ రోడ్లకు. తర్వాత మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు కూడా 25 లక్షల రూపాయలు ఫండ్ పెట్టాడు. ఈ రెండింటి కొబ్బరికాయ కొట్టిండు. ఆ రోడ్లు జరగ ముందుకు ఆయన కొబ్బరికాయ కొట్టిన దాని ముందర రోడ్ వేసిర్రు, ఈయన దాని ముందర రోడ్ వేసిర్రు. అంటే సీసీ రోడ్డు విధానానికి 1000 స్క్వేర్ ఫీట్ వేయాలి ఒక లక్షకు ఒక 10-20 ఫీట్లు అటు ఇటు.
అవును అవును లెక్కలు. అవును
అంటే మొత్తం రెండు కలుపుకుంటే 55 లక్షలు. అంటే ఇంచుమించు 55,000 స్క్వేర్ ఫీట్ పైన వేయాలి. అంత మా ఊరు 55,000 స్క్వేర్ ఫీట్ వేస్తే కొత్త వెంచర్లు కూడా సగం అయిపోవు రోడ్లు. అది ఒకటి రాలేదు. మరి రాంది వాళ్ళే మరి ముందుకు వచ్చి ఆ దిమ్మలు తీసేస్తే బాగుంటుందేమో ఆ ఎమ్మెల్యే గారిదో ఏదో.
అదే.
లేదు వచ్చి ఫండ్ వచ్చింటే మరి ఎక్కడ పోయింది అది.
అంటే కొన్ని అవకతవకలు జరిగినాయి. అవకతవకలు కూడా తర్వాత ఫర్దర్ అయ్యే దానికి వచ్చినాక తర్వాత ఎంక్వైరీ చేసేటోళ్ళు ఆర్డీఓ ఆఫీస్కు, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ లేదు ఓన్లీ బృందావన్ కంపెనీ ఇచ్చినప్పుడు ఇది అవసరం లేదు కదా, ఆయన పేరు అవసరం లేదు కదా ఇక్కడ, అంటే చేసింది అవసరం లేదు కదా, ఎందుకు ఈయన పెట్టి చేయించింది, ఈ రోడ్లు వేయించినామని అన్నట్టుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఊర్లో ఉంటాం మేము ప్రతి ఒక్కరం, ఇంచుమించు 95% ఊర్లో ఉండేటోనికి అవగాహన ఎక్కువ ఉంటుంది. 5% సిటీలోకి వెళ్ళి వచ్చి పొద్దున్నాకు ఉండేటోనికి అవగాహన ఉంటుంది.
అవును.
నైట్ టైం 12 దాటిందంటే స్మెల్ కంపెనీలతో, అది ఈ టైంలో రాదు, నైట్ 12 దాటితే వస్తుంది. దానికి చట్టరీత్యంగా అన్నీ మా ఒక్క గ్రామంతో కూడా కాదు, చుట్టుపక్కల ఒక 5-6 గ్రామాలు మండల లెవెలు అటు పైకి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది.
అవును.
మెయిన్ మనకు ఆరోగ్యం, విద్య, ఈ రెండు దీని మీద 100% చేస్తాం.
దీని మీద కొట్లాడుతా అంటున్నాం మొత్తం మీద. ఇప్పుడు పరిశ్రమలు ఉన్నాయి, వాళ్ళు పెద్ద అంటే మీకు తెలుసుగా, అది మంత్రుల లెవెల్లో మరి ముఖ్యమంత్రి లెవెల్లో ఉంటారు, మనం చెప్తే కూడా వినరు.
అవును
ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీరు మీ ఎమ్మెల్యేని కానీ లేకుంటే మీ మంత్రి కొమ్మరెడ్డి వెంకరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఉన్నారుగా, మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారా?
అవును అవును అవును.
తీసుకెళ్తే పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా మీరు?
రాజగోపాల్ రెడ్డి గారు ముందు నుంచే పరిశ్రమల వల్ల choutuppal కి వచ్చిందని అసెంబ్లీలోనే మాట్లాడిన వ్యక్తి.
అవును, మాట్లాడండి.
100% వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది, చేస్తారని, చేపించుకోగలం అనేది కూడా మా కాన్ఫిడెన్స్ కూడా ఉంది.
ఎందుకంటే యువత కూడా చాలామంది నిరుద్యోగులు వస్తున్నారు, మీ yellagiri లో కూడా ఉంటారు కదా, మన పక్కనే కంపెనీ ఉంటుంది, మనోనికి అవకాశం ఇయ్యరు.
అవును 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 అవును.
దీన్ని ఎట్లా మీరు అంటే ఒక ఉద్యమంలాగా తీసుకోవాల్సిన పని అయితే ఉంటుంది. మేము
కంపల్సరీ చేస్తాం. మీ మీడియా, మన RGV మీడియాని కూడా ఏ సలహాలు తీసుకొని కూడా దీన్ని ఏ టైప్లో చేద్దాం అనేది ఫర్దర్ తర్వాత 6 months 7 months తర్వాత ఒక మంచి ప్లాన్ చేసి, వాస్తవానికి మా ఊరు చుట్టుపక్కల 12 నుంచి 14 కంపెనీలు ఉంటాయి.
అవును అవును
ఓన్లీ ఆ కంపెనీలలో పెట్టుకున్న జాబ్లు ఏంటంటే వీళ్ళు 30% కంపల్సరీ లోకల్లో ఇవ్వాలి.
అవును
వాళ్ళు చేసేది ఏంటంటే ఓన్లీ ఊకనేకి, ఆ బండి డ్రైవర్లకు దానికే వినియోగించుకుంటారు తప్పిస్తే మా దగ్గర కూడా మంచిగా చదువుకున్న విద్యార్థులు జాబ్లు ఇవ్వమని ఇంతకుముందు 15 ఏళ్ళ క్రితం నేను జాబ్లు పెట్టియడం జరిగింది.
అవును
ఇప్పుడే కాదు, మనం 2009-10 నుంచే మనం పాలిటిక్స్లో ఉంటున్నాం, యాక్టివ్గా ఉంటున్నాం కాబట్టి మనకు జాబులు పెట్టియడం కూడా జరిగింది.
అవును అవును
రీసెంట్గా ఏంటంటే జర కొంచెం అప్పుడు యాక్టివ్గా ఉన్నాం, జర ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఊరు వరకు ఇంతవరకే చూసుకుంటున్నాం కాబట్టి కొంచెం కంపెనీ వాళ్ళు కూడా చెప్తే తినట్లేదు.
అవును
జాబులు పెట్టుకోరంటే కూడా ఎక్కువ పైకి వెళ్ళి కూడా రికమెండేషన్ పెట్టుకోవడం జరుగుతుంది. ఏదో ఒకటి మనకు అవకాశం ఏదో ఒకటి మనం చేతుకుంటే ఈజీగా పవర్ ఉంటే మనకు ఈజీగా అయిపోతుంది జాబులు పెట్టియని కూడా.
అవును, ఓ పవర్ ఉండాలి మాట్లాడాలి. దీనికి RGV media కూడా ఏం చేస్తా ఉందంటే స్థానికంగా ఉన్న పరిశ్రమలలో 80% ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలని ఒక పంద తీసుకుంది.
అవును,
నువ్వు సర్పంచ్ అయినావు అనుకుందాం, మీరు అడుగుతారా ఇట్లా 80% ఉద్యోగాలు?
కంపల్సరీ కంపల్సరీ కంపల్సరీ.
తప్పకుండా, ఎందుకంటే ఆన్ కెమెరా ఉన్నారు మళ్ళీ.
దానికోసం అవసరమైతే ధర్నా చేద్దాం, దానికోసం నిరాహార దీక్ష చేద్దాం.
టెంట్ వేసుకొని నిరాదీక్ష కూడా చేస్తాం.
ఎందుకు అడుగుతున్నా అంటే యువతకు మీ పట్ల చాలా నమ్మకం ఉంది.
కంపల్సరీ
మీరు వస్తే స్థానికంగా ఉన్న పరిశ్రమ ముందు yellagiri వాళ్ళకి ఇప్పిస్తారుగా ఖచ్చితంగా మాట్లాడి.
yellagiri కాకుండా చుట్టుపక్కల ఉన్న కైతపురమే కానీ కోయిలగూడమే కానీ మన స్థానికంగా అంటే ఆ కంపెనీ వల్ల ఒక గ్రామానికే నష్టం లేదు, దాని పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అన్నీ ఉంటాయి.
అదే. అవును.
కంపల్సరీ ప్రతి ఒక్క యువతకు ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఆ కంపెనీలలో. వీలైనంత వరకు ఆ కంపెనీలో లేకుంటే బయట అయినా మనకు బయట వెళ్ళనీకి కూడా అవసరమైతే ఎమ్మెల్యే ద్వారా అయ్యేది కూడా ఎమ్మెల్యే ద్వారా అవుతుంది, మా ద్వారా అయ్యేది మా ద్వారా అయ్యేటట్టు కూడా మేము ప్రచార ప్రయత్నం చేస్తున్నాం
ఎందుకు అడుగుతున్నా అంటే నిరుద్యోగ సమస్య అంతమైతే గ్రామాలన్నీ ఆటోమేటిక్గా బాగుపడతాయి. ఖాళీగా తిరిగే పిల్లలు ఒక 20,000 30,000 సంపాదిస్తే ఆ కుటుంబం ఆర్థికంగా ఉంటుంది కదా.
ఆటోమేటిక్గా. అవును అవును
కాబట్టి ఇది ఒకటి మంచి పందా, మంచి కాన్సెప్ట్ కూడా మీరు తీసుకొచ్చారు. దీని మీద పోరాటం చేస్తే ఖచ్చితంగా యువత కూడా మీ వెంటే నడిచే అవకాశం కూడా ఉంటుంది.
అవును.
ఇంకా యువతకు ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు ఎవరిస్తే వాళ్ళు ఏమంటూ ఉంటారు కదా.
అప్పుడు తెలంగాణ ఉద్యమాలలో కూడా మేము తెలంగాణ ఉద్యమ టైంలో కూడా మూడు రోజులు జైలు చేసి వచ్చినాం.
అవునా? అంటే నికార్సైన ఉద్యమకారు నువ్వు అన్నట్టే.
తెలంగాణ ఉద్యమం కోసం కూడా కొట్లాడిన వాళ్ళం, చేసిన వాళ్ళం. ఒక 3 రోజులు భువనగిరి జైలు కూడా 3 రోజులు జైలు చేసి వచ్చినాం. మా ఊర్లోకి వెళ్ళి ఒక ముగ్గురం ఉన్నాం, ఏది మా ఫ్రెండ్స్, ఇంకిద్దరు నేను కాక ఇంకిద్దరు జైలు చేసి వచ్చిన వాళ్ళం కూడా ఉన్నాం.
అదే ఉన్నారు. తెలంగాణ వచ్చింది
అలాంటి జైలు చేసి వచ్చిన వాళ్ళం రేపు పొద్దున కంపెనీల మీదకి ధర్నా కూర్చోనికి ఏం భయం, వెనకకి వెళ్ళాం, వెనకకి ఏం వెళ్ళాం.
అంటే ఆంధ్ర పాలకులను ఎదిరించారు కానీ లోకల్ మన ఊర్లో ఉన్నారు.
అలాంటి
సిఎస్ఆర్ ఫండ్స్ అని కూడా ఉంటాయి కంపెనీలలో.
సిఎస్ఆర్ ఫండ్స్ వల్ల 30 లక్షలు ఇచ్చారు బృందావన్ కంపెనీ.
ఓకే, మిగతా అన్ని కంపెనీలో కూడా తీసుకొస్తాం. మొత్తం మీద ఇప్పుడు ప్రభుత్వ నిధులు తీసుకొస్తాం, మీ ప్రభుత్వం ఉంది, పరిశ్రమల నుంచి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కింద నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అంటున్నారు.
అభివృద్ధి ఉంటుంది.
ఒకవేళ అభివృద్ధి చేయకపోతే ఏం చేయాలి మరి ప్రజలు? ఇప్పుడు చెప్పిన మనం చేయకపోతే.
ఇప్పుడు నాతోని పని అవుతుందా కాదా అని చెప్పి క్లియర్గా అందరూ ఎలక్షన్లో 2 రోజుల ముందే వచ్చి ఇది చేస్తాం అది చేస్తాం అన్నట్టుగా 4 రోజులు కూర్చోబెట్టడం చేయడం జరుగుతుంది. మనం క్లియర్గా ఎల్దాక చెప్పినట్టు ఫ్లోరైడ్ రహితంగా ఉండాలని చెప్పి ఒకవేళ శాతరైనా కాకుండా ముసలోళ్ళకి ఇంటి దగ్గర వాటర్ పోయాలి, మన ముసలోళ్ళకే వస్తాం మాకు పోయే వాటర్ అని చెప్పి అందరూ పోయడం జరుగుతుంది అన్నట్టు వాటర్.
అవును.
ఒక 3 ఏళ్ళ నుంచి మనం ఇది చేయగలుగుతాడో కమిట్మెంట్ ఎట్లుంది, అరే 4 రోజులు పోసి ఊకునే టైప్ కాదు. అది ఏ అవసరం అయితే ఇటుపక్క కొంచెం తరగబడ్డా సరే పోతున్నా సరే ఇది జరుగుతూనే ఉండాలి అంతే. ఇక కమిట్మెంట్ ఇచ్చినామంటే ఆ కమిట్మెంట్ ప్రకారం వెళ్ళిపోవాలి.
ఈరోజు yellagiri గ్రామ పంచాయతీకి విచ్చేసినటువంటి rgvmedia యాజమాన్యం రాఘవేంద్ర గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గ్రామాలలో యువతని మేల్కొనిపే విధంగా rgvmedia గారు చాలా కృషి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మీడియాలు కూడా మాలాంటి యువకుల్ని కొద్దిగా ఎంకరేజ్ చేసినట్లయితే మంచి జరిగే విషయాలు కానీ చెడు జరిగే విషయాలు కానీ కొన్ని తెలుసుకొని సోషల్ మీడియా ద్వారా కానీ ప్రింట్ మీడియా ద్వారా కానీ తెలుసుకొని కొన్ని కొన్ని మంచి పనులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మా mahenderreddy గారు చాలా 4 సంవత్సరాల నుంచి కష్టపడుతూ చేదోడు వాదోడుగా గ్రామ ప్రజలకు ఫంక్షన్ హాలే కానీ వాటరే కానీ వెహికలే కానీ ఏ నైట్ అయినా సరే ఏ ఆపతున్నా ఫోన్ చేస్తే తను లేకపోయినా మాలాంటి వాళ్ళకు చెప్పైనా అన్న ఖచ్చితంగా పోవాలి, వాళ్ళు పేదవాళ్ళు, మనలాంటి వాళ్ళం అండగా ఉండకపోతే చాలా ఇబ్బందులు పడతారు, మనం ఖచ్చితంగా అండగా నిలబడాలని మాలాంటి వాళ్ళకు కూడా కొన్ని విషయాలు తెలియపరుస్తూ మేము ఆయనకు మాకు ద్వారా ఊర్లో జనాలకు మాకు చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తున్నాం mahenderreddy గారి ద్వారా. కాబట్టి గ్రామ ప్రజలు దయచేసి ఏజ్ బార్ అయినటువంటి వాళ్ళు కాకుండా యువతకు అవకాశం ఇస్తారని ఆశిస్తూ ముందుగా ఈ RGV మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా RGV మీడియాకు మా ఊరికి వచ్చినందుకు కృతజ్ఞతలు. ఈరోజు ఈ మా yellagiri గ్రామానికి RGV media లోకల్లో ఉండే నాయకుల్ని ప్రోత్సహించడం కోసం ఈరోజులో మేము ఏదో ఈడ ఉన్నందుకు మీ ఊర్లో సర్పంచ్ వచ్చే స్థానిక ఎలక్షన్లలో సర్పంచ్ ఎవరిని నిలబెడతారు, మీరు ఏదన్నా అవకాశం ఉందా అని మమ్మల్ని అడగడం జరిగింది. అయితే మేము ముందుగా ఫస్ట్ నుంచే అనుకోవడం, యువకుడు మా ఊర్లో mahenderreddy అనే క్యాండిడేటు ఆసక్తిగా ముందుకు వస్తున్నారు. గత 2-3 సంవత్సరాల నుంచి ఈ రాజకీయం మనకు ముందుగా తెలియదు కదా, రిజర్వేషన్ వస్తుందో రాదో, వచ్చినా రాకపోయినా కానీ ఊర్లో సమస్యలు ఏమున్నాయి ఏం కథ అనే విషయానికి ముందు నుంచి ఆయన చూసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఆయనకు అవకాశం వస్తే మటుకు ఖచ్చితంగా ఆయనని భారీ మెజారిటీతో గెలిపించుకోవడం కోసం మేము ముందు నుంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఆ రిజర్వేషన్ వస్తే మటుకు 100%గా ఆయనను సర్పంచ్గా గెలిపించుకుంటాం. ఇంకోటి మెయిన్ మా ఊరు ప్రజలకు చెప్పాల్సింది ఏం కోరుకుంటున్నా అంటే, యువకులకు అవకాశం ఇవ్వండి. అలాగే లోకల్లో ఉండే వాళ్ళకు, ఏడికెళ్ళో హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఈడ రాజకీయం చేసే వాళ్ళకు కాకుండా లోకల్లో మన పొద్దున్న లేస్తే ఎలాంటి రాత్రికైనా వాళ్ళ ఇంటికి పోయి తలుపు తట్టే విధంగా ఉండే పర్సన్స్ని నాయకులుగా ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా yellagiri ప్రజలకు కోరుకుంటున్నాను.